ఓ మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలు వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణము తీర్చుకుంటలే చెల్లెమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటలే చెల్లెమ్మా. చిన్నబోయి నువ్వు కూర్చున్నావంటే వెన్ను పూసల విరిగేనమ్మా. ఒక్క క్షణము నువ్వు కనబడకుంటే నా కన్ను పాపలు కవిలిపోతాయి. ఒక్క ఘడియ నువ్వు మాట్లాడకుంటే చెల్లెమ్మా, నే దిక్కులేని పచ్చినైతానమ్మా చెల్లెమ్మా. బువ్వ తినక నువ్వు అలిగినవంటే చెల్లెమ్మా, నా భుజం విరిగినంత పనైతదమ్మా చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళీడు వచ్చే నాటికి పువ్వో పత్రో కూడబెట్టుతా, నచ్చినోడికే ఇస్తానమ్మా చెల్లెమ్మా. నా కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా చెల్లెమ్మా, రిక్షా బండిని మేలా కడతా చెల్లెమ్మా. నిన్న తోరింటికి సాగనంపుతా చెల్లెమ్మ. మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా.
చూసాను.
ఇక్కడ ఉంటాయి, చరణం ఇక్కడ ఉంటాయి.
మీరు చూడాలి, చూసాను.